మేము మార్పు కోసం ఉన్నాం మా సమాజ మార్పులో ఇలా టీఆర్ఎస్ రావద్ద టీఆర్ఎస్ రావద్దని కోరుకొని మీకు అందరి కాంగ్రెస్ నుంచి మద్దతు చేస్తూ గెలిపించుకున్నాం మా వేదనకు గుర్తించండి కనీసం ఈ ఒక ఈ యొక్క మీడియా ద్వారానే గుర్తించండి మీరు మీ సంక్షేమ పథకాలు వద్దంటలేం మీరు చెయ్యండి సంక్షేమ పథకాలు మేము ఎప్పుడు కాదు కానీ మా ద్వారా ఇతరదికంగా మా పెన్ని మీరు ఇచ్చే ప్రయత్నం చేయండి మీకు ఎప్పుడు మేము రుణగడి ఉంటాం మమ్మల్ని ఎందుకు మీరు మీ పద్నాలుగు నెలల నుంచి మేము ఎదురు చూస్తున్నాం సింగిల్ పేమెంట్ లేవు ఎవరికైనా వచ్చిందో ఏ డిపార్డ్ వచ్చిందా నో రిసీవ్డ్ ఎనీ పేమెంట్ ఫ్రమ్ డిపార్ట్మెంట్ దయచేసి హంబో రిక్వెస్ట్ సీఎం గారు గౌరవ సీఎం గారు మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి మా యొక్క మా యొక్క ఆవేదాన్ని అర్థం చేసుకొని మా పేమెంట్ జరిగే జరిపించండి ఈ నెల ముప్పై ఒకటి లోగా ఇయకపోతే మా అధ్యక్షుల వారు మేము అందరం కార్యాచరణ ప్రార్థన చూస్తాం ఆ దాని ప్రకారంగా ప్లాన్ రక్షణ చేస్తాం నా యొక్క ముఖ్య గమనిక రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి అయ్యా పది లక్షల వరకు సిరప్ పది లక్షల వరకు ఈక్బే సిస్టమ్ తీసేయండి ఎట్లీస్ట్ టెన్ లాక్స్ వరకు ఈకోవర్సి అవుతాయి కనీసం మారా చిన్న చిన్న కాంట్రాక్ట్లు మనుగడ సాధిస్తాం దయచేసి చేతులెత్తి అందరి తర్వాత నేను మొక్కుంటాను సీఎం గారికి ఎందుకంటే మా తత్తి అపాయింట్మెంట్ పరిస్థితి సెక్రటరీ